Hello friends, welcome to our channel Archana Reddy my YouTube channel. నేను సండే రోజు ఏమేమి చేశానో మీకు చూపిస్తాను చూడండి. ముందుగా ఇవన్నీ అయితే చూడండి. ముందుగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్, కామెంట్ కూడా చేయండి. ఇందులో అయితే నాకు ఫుల్ చేయి నొప్పి వచ్చింది ఆ రోజైతే. చాకు గుచ్చుకొని రెండు కుట్లు పడ్డాయి కదా, అయినా పని అయితే తప్పదు మనకి ఒకరి దగ్గర చేసేటప్పుడు. ఇంకైతే ఇది పెసరపప్పు అండి. పెసరపప్పుతో పప్పు అయితే చేశాను. పెసరపప్పుతో ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కందిపప్పుతో దానికన్నా కానీ ఇదే టేస్ట్ ఉంటుంది. కందిపప్పు కన్నా పెసరపప్పుతోనే బాగుంటుంది. మీరైతే ట్రై చేయండి. ఇదైతే వెజ్ వాళ్ళకండి, చికెన్ తినకుండా ఉంటారు వాళ్ళకైతే క్యాబేజ్ పకోడీ అయితే చేశాను. చాలా బాగుంది, అందరూ బాగుంది బాగుంది అని తిన్నారు ఓనర్ వాళ్ళు కూడా. ఇంకైతే గుడ్లు, చికెన్ పెట్టిన తర్వాత గుడ్లు కూడా ఇవ్వాలంట ఒకటి. చికెను మూడు పీసులు పెద్దవి. ఇంకైతే అసలు ముక్కలు చూసారు ఎంత పెద్దయో, యాభై గ్రాములు పైనే ఉంది ఒక్కొక్కటి. ఒక్కొక్క పీస్ అయితే వంద గ్రాములు ఉంది. ఇది చికెన్ బిర్యానీ కొట్టించినట్టే కొట్టించారు, ఇరిగిపోకుండా ముక్కలు. ఇలా లావుగా అయితే ఇరిగిపోవంట, అందుకే లావు అయితే కొట్టించారు. చికెన్ కర్రీ చూసారా, చాలా టేస్టీగా ఉంది. ఇంకా ప్రతిసారి ఇలానే చేయమన్నారు. అద్రిపోయింది అయితే చికెన్ కర్రీ మాత్రం. చూసారా, ప్రతిసారి ఇంతే చేసేది, గ్రేవీ ఎక్కువ ఉండదు. మనం దేంట్లోనైనా వాటర్ వేస్తే టేస్ట్ అనేది పోతుంది, తక్కువ వాటర్ వేసుకొని పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇంకా రైస్ పక్కన అంత అయితే రెడీ చేసి పెట్టాము, బాక్సులు తీసి పెట్టాము. నచ్చితే లైక్ చేయండి. మీదేంటి కర్రీ తిన్నారా, అందరు బాగున్నారా?